బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. మొట్టమొదటి భక్తులందరూ కూడా దేవుని ఎదుట ప్రార్థన చేసిన ప్రతిసారి కూడా వారి తప్పులు, వారి పితరుల యొక్క తప్పులన్నీ ఒప్పుకొని వారి ప్రార్థన ఆలకించమని దేవుణ్ణి కోరుకుంటూ ఉన్నారు. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసేటప్పుడు భక్తులు ఎలాగున తప్పులు ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ఉన్నారో అలాగున మనం కూడా తప్పులు ఒప్పుకోవాలి. దేవుణ్ణి స్తుతుల సింహాసనం మీద ఆయన్ని పెట్టిన తర్వాత ఏం చేయాలి? రెండవది క్లారిటీగా దేవుణ్ణి స్తుతుల సింహాసనం మీద ఉంచాలి. రెండవది తప్పులు ఒప్పుకొని మన అవసరత ఏదో క్లారిటీగా దేవునికి ప్రార్థన చేసే వారంగా ఉంటే భక్తుడైన యాకోబు ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడే దిగి వచ్చినట్లు, నిశ్చయముగా ఆయన్ని ఆశీర్వదించినట్లు. అలాగే భక్తుడైనటువంటి దానియేలు ప్రార్థన దేవుడు ఆలకించి ఏం చేశాడు చెప్పండి? చూడండి, పదో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి చదువుకుందాం. నేను ఒంటరిని ఈ గొప్ప దర్శనమును చూచితిని, చూచినందున నాలో బలమేమీ లేకపోయెను, నా సొగసు వికారమాయెను, బలము నా యందు లే నా యందు నిలువలేదు. నేను అతని మాటలు వింటిని, అతని మాటలు విని నేను నేలను సాష్టాంగపడి గాఢ నిద్ర పొందిన వాడనైతిని. అప్పుడు ఒకడు చేతితో నన్ను ముట్టి నా మోకాళ్లను అరచేతుల అరచేతులను నేల మోపి నన్ను నిలబెట్టి, దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడి తిని, నీవు లేచి నిలబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకొనుమని అనేను. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఎలాంటి దర్శన భాగ్యం కలిగిందో అలాంటి దర్శన భాగ్యములు మనకివ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు. భక్తుడైన దానియేలును కూడా దేవుడు తన దూతను పంపి దర్శించి మాట్లాడినట్లు ఇక్కడ క్లియర్గా వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో ప్రార్థించినటువంటి ప్రతి వారు కూడా దేవుని యొక్క దర్శన భాగ్యమును పొందుకున్నారు. అందుకని దేనికోసం ప్రార్థన చేశాడు చెప్పండి దానియేలు? దేవుని యొక్క మందిరం ఆగిపోయినందుకు ఎందుకయ్యా నువ్వు ఎవరైతే మందిరం పని ఆపారో ఆ కోరెషు రాజుతో నువ్వు మాట్లాడి మందిరం పని ప్రారంభించు అని ఆయన స్నానం చేయకుండా, తైలం రాసుకోకుండా, సంతోషంగా భోజనం చేయకుండా ఎంతో దుఃఖముతో దేవుని సన్నిధిలో మందిరం పని కోసం ప్రార్థన చేసినందుకు దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఎవరైతే మందిరం పని చేయకూడదని అన్నాడో ఆకాశమందున్నటువంటి దేవుడు నాతో మాట్లాడాడని ఆయన సెలవిస్తాడు. చూడండి, ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయం రెండవ వచనం.
పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మందిరము కట్టించమని నాకు దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు గనక ఇంకా మీరెవరెవరు కట్టాలనుకుంటున్నారో, అమౌంట్ ఇవ్వాలనుకున్నారో, వెండి బంగారాలు ఇవ్వాలనుకున్నారో, ఏమేమి ఇవ్వాలని మీరు ఇష్టపడి ఉన్నారో వాటన్నిటినీ తీసుకొని దేవుని యొక్క మందిరం కట్టడానికి సిద్ధపడండి అని ఎవరు మాట్లాడుతున్నారు? రాజే మాట్లాడుతున్నాడు. ఈలాగున భక్తులతో దేవుడు మాట్లాడి వారి ప్రార్థన ఆలకించి రాజులను అధికారులను కూడా దేవుడు వశం చేసుకున్నట్లు ఇక్కడ క్లియర్గా వ్రాయబడింది. మీరు ప్రార్థన చేసేటప్పుడు మీ ప్రార్థనలో వారు ఏకీభవించేటట్టుగా ఉండాలి. ఏకీభవించి ప్రార్థన చేస్తే ఏం చేస్తానన్నాడు దేవుడు చెప్పండి? ఎక్కడ ఇద్దరు ముగ్గురు ప్రార్థన చేస్తూ ఉంటే వారి మధ్య నేను ఉంటానన్నాడు. ఇక్కడ భూమి మీద మీరు ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేస్తే అది పరలోకమందు కూడా ఏకీభవించి దేవుడు ఆమేన్ అని పలుకుతాడని వ్రాయబడింది. దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు ఏం ప్రార్థన చేస్తున్నావో పక్కన వారికి వినబడాలి. వారు ఆమేనని పలికేటట్టుగా నీ ప్రార్థన ఉండాలి. అప్పుడే దేవుడు మీరు కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తున్నాడని రుజువు. దానికి దేవుడు తప్పకుండా పరిష్కారం చూపిస్తాడు. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు ఆత్మతో సత్యముతో మనం ప్రార్థన చేయాలి.
మూడవది
ప్రార్థన చేయనప్పుడు పక్కన వారు ఆమేనని పలికేటట్టుగా మన ప్రార్థన ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సరే, భక్తుడైన దానియేలుకు దైవ దర్శనం కలిగింది. భక్తుడైనటువంటి పేతురుకు కూడా దర్శనం కలిగిందా లేదా? ప్రార్థనలో కలిగింది కదా. సొలొమోను మహారాజు కూడా దేవుని సన్నిధిలో దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఏమన్నాడు చెప్పండి? నీకేం కావాలో కోరుకోమని అన్నాడు. ఏం కావాలన్నాడు? ఇశ్రాయేలులకు సరైన రీతిలో నేను న్యాయం తీర్చేటట్టుగా జ్ఞాన వివేకం కలిగిన ఆత్మను నాకు దయచేయమని దేవునితో మాట్లాడాడు. అప్పుడున్న దేవుడు ఇప్పుడున్నాడా లేదా చెప్పండి? ఉన్నాడు కదా. కాబట్టి భక్తులైనటువంటి వారందరూ కూడా వారు ప్రార్థన చేసినప్పుడు దైవ దర్శనాన్ని చూసినట్లుగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే తప్పకుండా ఒక్కరోజు ప్రార్థన చేస్తే, లేక ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవర్ ప్రార్థన చేస్తే వారు దేవుని యొక్క దర్శనాన్ని, భాగ్యాన్ని పొందుకున్నారు. అలాగూ నలభై రోజులు, ఇరవై ఒక్క రోజు, ఏడు రోజులు, మూడు రోజులు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దైవ దర్శనాలను వారు ఎన్నో చూశారు ప్రియులారా. ప్రభు సన్నిధిలో మనకు కూడా ఒక నిశ్చయత ఉండాలి. నిశ్చయముగా నేను ఈరోజు ఈ మూడు రోజుల ఉపవాస ప్రార్థనలో దేవా నీ దర్శన భాగ్యం భక్తుడైనటువంటి దానియేలుకి ఇచ్చినట్లుగా, భక్తుడైనటువంటి పేతురికి ఇచ్చినట్లుగా, సొలొమోను మహారాజుకు నీ దర్శన భాగ్యం ఇచ్చినట్లుగా, అలాగూ మనోహ ఆయన భార్యకు నీ దర్శన భాగ్యం ఇచ్చినట్లుగా, భక్తుడైనటువంటి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు నీ దర్శన భాగ్యం ఇచ్చినట్లుగా మాకు కూడా నీ దర్శన భాగ్యం దయచేయి తండ్రి. ఇదిగో ఈ ఈ ప్రార్థన చేస్తున్నాను, దీనికి ఆన్సర్ అయ్యా అని హృదయపూర్వకంగా మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దర్శనములను, దేవుని యొక్క దూతలను, దేవుని యొక్క ముఖ దర్శనాన్ని చూడడానికి దేవుడు గొప్ప అవకాశాన్ని మనకివ్వబోతూ ఉన్నాడు ప్రియులారా. ఈ ప్రార్థనలు చేసి మీరు నన్ను సంతోషపరచండి, మీరు కూడా సంతోషంగా బయలుదేరి వెళ్ళమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకని సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో యథార్థవంతుల ప్రార్థన ఆయనకి ఏమైనదంట? ఆనందకరముగా ఉంటూ ఉన్నది.